Morning childrens.
Good morning teacher.
మీరంతా ఫోర్త్ క్లాస్ కదా?
అవును teacher.
మీకు ఒక చిన్న బ్రెయిన్ టెస్ట్ పెడతాను. ఆ? ఎవరు బ్రెయిన్ చాలా ఫాస్ట్గా పనిచేస్తుందో చూద్దాము, ఓకేనా? చిన్న సింపుల్ లాజిక్ మీరు ఆలోచిస్తే మీకు తొందరగా ఆన్సర్ వస్తుంది. నేను మొన్న చెప్పాను మీకు క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుందని. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు ఆలోచించాలి, క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది, క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది. కాబట్టి కొంచెం మనం ఆలోచించాలి, అప్పుడు మనకి ఆన్సర్ దొరుకుద్ది అనమాట. ఓకే, ఇక్కడ ఏంటిది?
Sunday.
Sunday. సండేలో ఎన్ని లెటర్స్ ఉన్నాయి?
Six.
One two three four five six six letters ఉన్నాయి.
Two, three, four, five, six.
ఇక్కడ నేను ఒక చిన్న డబ్బా గీసా బాక్సులు, ఓకేనా? One two three four four boxes ఉన్నాయి, ఓకేనా? ఇక్కడ సిక్స్ లెటర్స్ ఉన్నాయి, ఇక్కడ ఫోర్ బాక్సెస్ ఉన్నాయి కదా. ఈ సిక్స్ లెటర్స్ ఈ ఫోర్ బాక్స్లో సండే అని అర్థం వచ్చేలాగా రాయాలి, ఓకేనా? ట్రై చేస్తారా? Okay okay wrong answer, wrong answer. Sunday డీనే రాసిండు, ఇంకా ఈ రెండు లెటర్స్ ఆగిపోయింది, ఓకేనా? Next next wrong answer, wrong answer. Sunday డీనే, ఇంకా టూ లెటర్స్ ఆగిపోయినాయి. నెక్స్ట్ రాంగ్ ఆన్సర్. ఏనా టూ లెటర్స్ రాయొద్దు, ఒక బాక్స్లో టూ లెటర్స్ రాయొద్దు, సింగిల్ లెటరే రాయాలి. రాంగ్ ఆన్సర్. కూర్చోనన్న. నెక్స్ట్ ఇంకా టూ లెటర్స్ మిగిలిపోయినాయి కదా, రాంగ్ ఆన్సర్. ఇది కూడా రాంగ్ ఆన్సర్. ఇంకా ఇది కూడా రాంగ్ ఆన్సర్.
ఓకే, ఎన్బడి ఆన్సర్ తెలుసా మీకు? క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. చెప్పిన తర్వాత ఓ టీచర్, ఓ అవునా, ఇట్లనే ఆశ్చర్యపోతారు తెలుసా మీరు? ఎందుకంటే చాలా సింపుల్, ఆలోచిస్తే మనకి ఆన్సర్ దొరుకుతుంది. ఓకే, చెప్తాను. ఇక్కడ ఏంటిది? గట్టిగా. డే, సన్ డే, సన్ డే అంటే ఏముంది ఇందులో? సన్, సన్ డే. సన్ అంటే సూర్యుడు. సన్ అంటే ఏంటి? సూర్యుడు. సన్, సన్ అనే సూర్యుడే. ఇక్కడ day, Sun Day, Sun day వచ్చిందా ఆన్సర్?
Next time S S S A.
అంటే క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది కదా. ఆ, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంటది. మనం ఆలోచిస్తే మనకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు ఏం చేయక్కర్లేదు, కొంచెం ఆలోచించండి, డిఫరెంట్ గా థింక్ చేయండి. సండే, సన్, సన్ అంటే సూర్యుడు, డే సండే. ఓకేనా? ఇలాంటి సింపుల్ లాజిక్ క్వశ్చన్లు మీకు ఇంకా చెప్తాను, రోజు చెప్తాను, మీరు ఫాలో అవ్వండి. ఓకేనా?